Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు స్పెషల్ ఎండి రొయ్యలు, పచ్చి రొయ్యలు, గోంగూర కర్రీ. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ముందుగా శుభ్రం చేసుకున్న గోంగూర కళాయిలో వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని 3 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గోంగూర మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. గోంగూర ఉడికిందండి. పావు కిలో పచ్చిరొయ్యలు వేసుకుంటున్నాను. గోంగూర రొయ్యలు మొత్తం కలిసేలా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూసేవాడికి ఇలా ఉడుకుంటుందండి పచ్చి రొయ్యలు గోంగూరను. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. పసుపు, కారం, ఉప్పు మొత్తం కలిసేలా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే గోంగూర రొయ్యలు ఇలా ఉడుకుంటుంది. గోంగూర పచ్చిరొయ్యలు తాలింపు పెట్టుకుందామండి. చాలా సూపర్గా ఉంటుంది తాలింపు పెట్టుకుంటేనే. రొయ్యలు పక్కకు తీసేసుకుందామండి. పప్పు గుత్తెట్టి గోంగూర అంతా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండ్రాయిలు వేసుకోవాలి. ఎండ్రాయిలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఎండ్రాయిలు పక్కకు తీసేసుకోవాలి. 4 ఎల్లుల్లిపాయలు నలుపుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన పచ్చి రొయ్యలు, ఎండి రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిన వాటిని గోంగూరలో కలిపేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, గోంగూర పచ్చి రొయ్యలు ఎండు రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.